హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, jio రాకతో ఎంతో సంచలనమైందో అదే తరహాలో మరో సంచలన నిర్ణయం తీసుకోబోతుంది రిలయన్స్. దేశంలోనే అత్యంత చౌక ధరల్లో ఫీచర్ ఫోన్ లాంచ్ చేయబోతుంది. ఈ నెలాఖరులోనే విడుదల కానున్నట్లు మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ నెల 21వ తేదీన రిలయన్స్ వార్షిక సదస్సు జరగబోతుంది. ఈ సమావేశంలోనే అంబానీ గ్రాండ్గా ఆవిష్కరించనున్నట్లు చెప్తున్నారు. 500 రూపాయల ధరలో ఈ ఫీచర్ ఫోన్ ఎలా ఉండబోతుందంటే 2.4 inch display, 512 MB RAM, 4 GB internal storage, 2 megapixel camera, WiFi, GPS and NFC సౌకర్యాలు కల్పించనుంది అని కొన్ని ప్రముఖమైన వెబ్సైట్ బ్లాగుల్లో ఈ వార్త సంచలనమై చక్కర్లు కొడుతుంది. jio 4G ఫోన్తో గ్రామీణ ప్రాంతాల్లో కస్టమర్లు భారీ సంఖ్యలో పెరగబోతున్నట్లు అంచనా వేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి విషయం. మీ కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.